హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో మేము కూడా ఉండాలని ఆశిస్తున్నాను. చూడండి, ఎర్లీ మార్నింగే పిచ్చుకలు వచ్చి ఎంత చక్కగా కూర్చుని ఆహారం తింటున్నాయో. ఈరోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ నా డే రొటీన్ ఎలా ఉంటుందనేది షేర్ చేయాలనుకుంటున్నానండి. కట్ చేస్తే అంటే బెండకాయలు కట్ చేసి తాళింపు వేసానండి. ఈరోజు మా లంచ్లోకి అదేనండి, బెండి fry plus cauliflower capsicum curry. మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదండి, ఆయన ఆఫీస్కి ప్యాక్ చేయాలి కదా. లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్లోకి మైసూర్ బోండా ప్రిపేర్ చేశానండి. బెండి ఫ్రై కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మైసూర్ బోండాలకి మరి చట్నీ కావాలి కదా, అందుకోసంగాను కోకోనట్ చట్నీ ప్రిపేర్ చేశాను. మా వారికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చానండి. ఆయన అది తిని చాలా బాగుంది వాళ్ళ టిఫిన్ అని మెచ్చుకున్నారండి. ఏ భార్యకైనా సరే భర్త చిన్న మెచ్చుకోలు మాట మాట్లాడితే చాలా ఉప్పొంగిపోతాం కదండి. నేను కూడా ఉబ్బి తబ్బిబ్బు అయిపోయానండి. మా వారికి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసానండి. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. తర్వాత సీన్ కట్ చేస్తే
ఇదిగోనండి, పాల మీద సేకరించిన మీగడంతా ఇప్పుడు వెన్న కింద చేసి నెయ్యి కాయాలండి.
సీన్ కట్ చేస్తే నెయ్యి కూడా కాసేసానండి. తర్వాత టిఫిన్స్లోకి పప్పులు నానబెట్టుకున్నానండి. అవి రుబ్బుకునే పని ఉన్నది. ఇందాకలా వెన్న చేశాను కదండి, అప్పుడు వచ్చిన మీ ఇవి ఉంటుంది కదండి మజ్జిగ, అది నేను బకెట్ వాటర్లో మిక్స్ చేసుకున్నానండి. అది సాయంత్రం అయిన తర్వాత మొక్కలకి వేస్తానన్నమాట. అదిగోనండి, పప్పులన్నీ శుభ్రం చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. పప్పులు రుబ్బడం అయిపోయిందండి. ఇంక ఇప్పుడు గ్రాసరీస్ తెచ్చుకున్నామండి, నిన్న ఈవినింగ్ వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ కూడా సర్దే కార్యక్రమం ఉన్నది. తర్వాత ఈవినింగ్ 4 అయిందండి. ఇప్పుడు పైకి వెళ్ళి సన్నజాజులు కోసుకుంటున్నానండి. రేపు ఉదయం దేవుడికి వేయడానికి మాల కట్టుతామండి. ఇప్పుడు మరేమో చూడండి, నాతో పాటు వచ్చి కూర్చుంటాడు అక్కడే. పువ్వులు కోయడం అయిందండి, ఇప్పుడు మాల కట్టాలి. మార్నింగ్ పెట్టిన వాటర్ ఉంది కదండి, ఇప్పుడు మొక్కలన్నింటికి నీళ్ళు పడుతున్నానండి. అది వేస్ట్ అని పడేస్తారండి చాలామంది, అదేం వేస్ట్ కాదండి. దాంట్లో చాలా మొక్కకి ఎదుగుదలకి ఉపయోగపడేవన్నీ చాలా ఉంటాయండి, ఎంజైమ్స్ అన్నీ కూడాని దానికి చాలా.
మెంతికూర వేసాను చూసారండి, ఎంత బాగా వచ్చిందో మెంతికూర.
ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా day routine. Thank you for watching my video. Bye అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.